వరి కంకులు బయటకు వచ్చిన తర్వాత అటాక్ అయ్యే రోగాల్లో ఈ యొక్క కాటుక తెగులు చాలా డేంజరస్. దీన్నే మానిపండు తెగులు, ఇంకా ఫాల్స్మట్ అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. ఇది అటాక్ అయి ముదిరితే పంట దిగుబడి, క్వాలిటీ చాలా దెబ్బతింటుంది. దీన్ని తొలి దశలోనే గుర్తించడం, లేకపోతే ముందు జాగ్రత్త చర్యగా మందులైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కాటుక తెగుల వ్యాప్తికి కారణాలు పరిశీలిస్తే ఉస్టిలాగినో ఇడియా అనే ఫంగస్ వల్ల ఇది మన పంట పొలానికి అటాక్ అవుతుంది. ఉస్టిలాగినో ఇడియా అనే ఈ ఫంగస్ యొక్క వ్యాప్తికి అనుకూల వాతావరణం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా తేమ ఎక్కువగా ఉన్న వాతావరణంలో దీని వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. మరోపక్క మబ్బులు పట్టి చల్లటి వాతావరణం ఉన్నప్పుడు, లేకపోతే ఈ కంకులు ఈనే దశలో, అంటే ఈ కంకులు బయటకు వచ్చే దశలో వర్షాలు పడుతున్నా కానీ దీని వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. మరోపక్క పంటలో నీరు నిలబడ్డం, అంటే పంటలో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేనప్పుడు కూడా ఈ తెగుళ్ళు ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అవసరానికి మించి నత్రజని ఎరువులు అంటే యూరియా ఎక్కువగా వేసుకున్న దీని అటాకింగ్ ఎక్కువగా ఉంటుంది. మరోపక్క పంట పొలంలో గాలి వెలుతురు సరిగ్గా ఆడకపోయినా కూడా దీని యొక్క వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ఇలా ఈ పరిస్థితులు ఉన్నప్పుడు ఈ యొక్క పంట పొలానికి ఈ యొక్క కాటుక తెగులు అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం వాడే సీడ్ నుంచి కూడా ఈ తెగులు అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కనుక సీడ్ తెచ్చుకున్నప్పుడు ఈ కాటుక తెగుల్ని తట్టుకునే రకాల్ని మాత్రమే సాగు చేసుకోవాలి. దీని లక్షణాలు కనుక పరిశీలిస్తే కంకిలో 2 నుంచి 3 గింజలని చుట్టేసుకొని రౌండ్ బంతిలా ఒక ముద్ద అయితే ఫామ్ అవుతుంది. ఇది మొదట పసుపు రంగులో ఉంటుంది. ఆ తర్వాత ముదిరే కొద్దీ నలుపు లేకపోతే ముదురు ఆకుపచ్చ రంగుల్లో చిన్న బంతి అయితే ఫామ్ అవుతుంది. దీన్ని పట్టుకొని చిదిమితే పౌడర్ కూడా అందులోంచి వెళ్తుంది. దీని యొక్క అటాక్ కానీ లేకపోతే వ్యాప్తిని కంట్రోల్ చేయడానికి మనం మందులు స్ప్రే చేసుకోవాల్సిన టైం అనేది చాలా ఇంపార్టెంట్. కంకులు బయటకు రాకముందే దీని యొక్క స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మొదట ఆకుల మీద దీని స్ప్రెడ్ అవుతుంది, ఆ తర్వాత కంకికి వ్యాపిస్తుంది. ఈ కాటుక తెగుల నుంచి పంటని కాపాడుకోవాలనుకుంటే వరి కంకులు బయటికి రావడానికి 5 నుంచి 7 రోజుల ముందు స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇంకా స్ప్రేయింగ్ చేసుకోవాల్సిన మందుల విషయానికి వస్తే దాదాపుగా మార్కెట్లో ఉన్న అన్ని టెక్నికల్స్ కూడా వీటి మీద ఎక్సలెంట్గా పనిచేస్తాయి. టెబికొనజోలు, ప్రాపికొనజోలు 25% EC ఈ టెక్నికల్స్తో తయారు చేసిన మందులైతే లీటర్కి 1 ml కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. మనకి మార్కెట్లో టెబికొనజోల్తో ఫాలికర్ అనే మందు దొరుకుతుంది. అదేవిధంగా ప్రాపికొనజోల్ అయితే మనకి మార్కెట్లో టిల్ట్ అనే మందు అయితే దొరుకుతుంది. ఇవి రెండు కూడా ఎకరానికి 200 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. కాటుక తెగులతో పాటు మిగతా తెగుళ్ళను కూడా కంట్రోల్ చేసుకోవాలనుకుంటే టెబికొనజోల్ 50%, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 25% ఈ టెక్నికల్తో తయారు చేసిన నాటివో మందు అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి 100 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. మనకి 100 గ్రామ్స్ నాటివో ధర దాదాపుగా 900 రూపాయలుగా ఉంది. ఇంకా మరో మందు అజాక్సిస్ట్రోబిన్ డైఫెన్కొనజోల్ కాంబినేషన్లో అమిస్టా టాప్ అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి 200 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. దీని ధర కూడా 200 ml bottle ధర దాదాపుగా 1000 రూపాయలుగా ఉంది. ఇప్పుడు ఇక్కడ చెప్పుకున్న అన్ని మందులు కూడా ఈ తెగుళ్ళ మీద ఎక్సలెంట్గా పనిచేస్తాయి. మీ దగ్గర షాపుల్లో ఏ మందు దొరికితే అది స్ప్రే చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ మందుల గురించైనా కాటుక తెగులుకు సంబంధించైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.